ఒక ఊరిలో భూషయ్య అనే కిరాణా వ్యాపారి ఉండేవాడు. రోజూ పొద్దున్నే తన భార్య కట్టిన అన్నం తీసుకుని 4 క్రోసుల దూరంలో ఉన్న సీతంపేట అనే పొరుగురు వెళ్లి తన కిరాణా దుకాణాన్ని సాయంత్రం వరకు వ్యాపారం చేసుకుని ఆ రోజు వచ్చిన డబ్బులు జాగ్రత్తగా తన సంచిలో దాచి కొట్టుకు తాళం వేసి తిరిగి చీకట్లో తన ఊరికి వచ్చేవాడు. వాస్తవానికి భూషయ్య మొదటగా తన వ్యాపారాన్ని తన ఊరిలోనే పెట్టాడు. అయితే భూషయ్య మొహమాటస్తుడు కావటంతో తెలిసిన వాళ్ళు కొట్లో సామాను తీసుకుని డబ్బులు ఇవ్వడం మానేస్తున్నారు. అందుకని దూరమైనా పర్లేదని తన వ్యాపారాన్ని పొరుగురులో అయితే అప్పు పెట్టకుండా ఉండొచ్చని సీతంపేటలో కిరాణా వ్యాపారం పెట్టాడు. 4 క్రోసులు నడిచి పోయి వస్తుండేవాడు.
ఏమేవ్ పంకజం, నాకన్నం కట్టావా? అసలే 4 రోజుల్లో పండగ ఉంది. ప్రజలు మన దుకాణానికి ఎక్కువగా వస్తున్నారు. ఈ 4 రోజులు కొంచెం పెందలాడే దుకాణం తెరవాలి. అసలే 4 క్రోసులు దూరం నడిచి వెళ్ళాలి. ఇప్పుడు బయలుదేరితే గాని గంటన్నరకు ఆ ఊర్లో ఉంటాను. త్వరగా అన్నం కట్టి నా సంచి నువ్వు.
ఆ అయిపోయిందండి. కొంచెం అన్నం గంజి వంపగానే కూర చేసి వేడివేడిగా అన్నం కడతాను. మనకున్నది ఒక్కటే పొయ్యి కదండి, అన్నం కూర దాని మీద వండాల్సి వస్తుంది. ఏమండి, ఈసారి సరుకులకు పట్నం వెళ్ళినప్పుడు 2 పొయ్యిలున్నది కొనుక్కురండి. మనకు సమయం చాలా కలిసి వస్తుంది.
సరేలేవే, ఈసారి నేను పట్నం వెళ్ళేటప్పుడు నాకు ఒకసారి గుర్తు చెయ్యి. మరి నేను దుకాణానికి వెళ్ళి వస్తా. జాగ్రత్త. అసలే మన ఊళ్ళో ఈ మధ్య దొంగల బెడద ఎక్కువైంది. మొన్న తాటాకుల కృష్ణ ఇంట్లో దొంగలు పడి వాళ్ళ ఆవిడ పుస్తల తాడు తెంపుకొని పోయారట. జాగ్రత్త, తలుపులేసుకో. ముక్కు మొహం తెలియని వాళ్ళు వస్తే తలుపు తీయమాకు. నేను సాయంత్రం త్వరగానే వస్తానులే.
అలా భార్య పంకజానికి జాగ్రత్తలు చెప్పి తన కిరాణా దుకాణానికి పొరుగురు బయలుదేరాడు. మొదట్లో భూషయ్యకు అంత దూరం వెళ్లి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి బాగా అలసిపోయేవాడు. కాళ్లన్నీ నొప్పులు పెట్టి రోజూ ఎంతో ఇబ్బంది పడుతుండేవాడు. కొన్నాళ్ళయ్యేసరికి రోజూ అంత దూరం వెళ్లి రావటం అలవాటయ్యి సులభంగా నడుస్తున్నాడు. అలాగే భూషయ్య ఆరోగ్యం కూడా మునుపటి కంటే ఎంతో బాగుంది.
ఏరా లచ్చయ్య, పిల్లగాళ్ళు బాగున్నారా? కొడుకుని పట్నంలో చదివిస్తున్నావట కదా, మంచి పని చేస్తున్నావురా. నీకు చదువు లేకపోవటం వల్లనే ఇలా రోజు కూలీగా ఉన్నావు. నీ కొడుకుని కూడా నీలాగే కాకుండా మంచి చదువు చదివించి గొప్ప ప్రయోజకుని చేయిరా. ఇవాళ రేపు అక్షర జ్ఞానం ఉంటేనే జీవితంరా. అంతా పోటీ ప్రపంచం అయిపోయింది. అవును, పొద్దున్నే బయలుదేరి ఎక్కడికో పోతున్నావు. నాతో పాటు సీతంపేట వస్తున్నావా ఏంది?
లేదండి భూషయ్య గారు, మా అమ్మాయి వాళ్ళు ఇంటికి వచ్చారండి, రేపు వెళ్ళిపోతున్నారు. అందుకని వాళ్ళకు బట్టల కోసమని పట్నం వెళ్తున్నా భూషయ్య గారు. ఏం జీవితం ఏముంది, రోజు రోజుకే బతుకు ఇరికైపోతుంది భూషయ్య గారు. 10 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు ఖర్చు వస్తుంది. ఒక పక్క పిల్లగాడి చదువుకి, కూతురు బాగోగులకి డబ్బులు లేక చాలా ఇబ్బంది అవుతుంది భూషయ్య గారు. భూషయ్య గారు, అనుకోకుండా దారిలో కలిశారు. తమరేమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగాలందండి. ఒక 500 ఉంటే అప్పేయండి అయ్యగారు, మళ్ళీ నా కూలి డబ్బులు చేతిలో పడగానే తమరికి తిరిగిస్తానండి. అరే లచ్చయ్య, నీకు తెలియని డబ్బు నాకాడెక్కడిదిరా? ఏదో పేరుకి పెద్ద వ్యాపారం అని గాని అందులో మిగిలేది లేదు, సచ్చేది లేదు. వారం పాటు అంత దూరం నడిచి కిరాణం అమ్మితే వచ్చే డబ్బులు పెట్టి మళ్ళీ పట్టణం వెళ్ళి సరుకులు తీసుకురావాలి. ఏదో పావలా అర్ధ రూపాయి మిగులుతాయిరా, వాటితోనే ఏదో ఇలా నా కుటుంబాన్ని ఎట్టుకొస్తున్నాను.
అలా భూషయ్య లచ్చయ్యతో మాట్లాడుకుంటూ వెళుతుంటే ఇంతలో సీతంపేట వచ్చింది. భూషయ్య తన దుకాణానికి వెళ్లాడు. లచ్చయ్య పట్నం వెళ్లాడు. కొద్ది రోజులలో పండగ ఉండటంతో ఆ రోజు భూషయ్య వ్యాపారం బాగా జరిగింది. గిరాకీ ఎక్కువగా ఉండటంతో క్షణం తీరిక లేకుండా సరుకులు అమ్మాడు. సాయంత్రం వచ్చిన డబ్బునంతా సంచిలో భద్రపరిచి దుకాణాన్ని కట్టివేసి తన ఊరికి బయలుదేరాడు. నడుస్తున్నాడనే కాని దొంగల బెడద ఉండడంతో తన దృష్టి మొత్తం డబ్బు సంచి మీదనే ఉంది. ఊరి బయటకు రాగానే హఠాత్తుగా ఒక యువకుడు వచ్చి భూషయ్య చేతిలో డబ్బు సంచి లాక్కుని పరిగెత్తసాగాడు.
దొంగ దొంగ దొంగ, పట్టుకోండి బాబు, పట్టుకోండి అయ్యా, ఎవరన్నా వచ్చి ఆ దొంగను పట్టుకొని నా డబ్బు నాకు ఇప్పించండి అయ్యా, ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బయ్యా అది. అయ్యా ఎవరైనా రండి బాబు, దొంగ పారిపోతున్నాడు, నా డబ్బంతా ఎత్తుకుపోతున్నాడు, రండి బాబు రండి.
భూషయ్య అరుపులు విన్న కొంతమంది భూషయ్యతో పాటు పరిగెత్తి ఆ యువకుడిని తరిమికొట్టి డబ్బు సంచి భూషయ్యకు తిరిగి ఇచ్చి ఆ యువకుడిని ఆ ఊరి గ్రామ పెద్దకు అప్పగించారు. ఆ ఊరి గ్రామ పెద్ద కఠినమైన వాడని, ప్రజల పట్ల కనీస సానుభూతి లేకుండా ప్రవర్తిస్తాడని, ప్రభుత్వం నుంచి వచ్చిన నిధిని గ్రామానికి ఖర్చు పెట్టకుండా తన స్వప్రయోజనాల కోసం వాడుకుంటాడని ఆ ఊరిలో అందరూ చెప్పుకునేవారు.
అయ్యా దొరగారు, నన్ను క్షమించండి, ఏదో డబ్బు ఆశ కొద్ది అలా చేశానండి. ఇంకెప్పుడు దొంగతనం జోలికెళ్ళను. నన్ను వదిలిపెట్టండి బాబు, మా ఇంటికి వెళ్ళిపోతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలిపెట్టండి బాబు, ఇంకెప్పుడు దొంగతనం జోలికెళ్ళను. ఏదో డబ్బు ఆశ కోసం అలా చేశానండి, పేదోణ్ణి వదిలిపెట్టండి బాబు. రోజు కూలి పని చేయలేక ఒక్కసారి డబ్బు వచ్చుద్దని ఇలా దొంగతనం చేశానండి, వదిలిపెట్టండి బాబు.
అలా ఆ యువకుడు నన్ను క్షమించండి అంటూ కాళ్ల మీద పడ్డాడు.
అసలే ఊరిలో దొంగతనాలు ఎక్కువై దొంగల మీద కోపంగా ఉన్న గ్రామ పెద్ద కాళ్ల దగ్గరకు వచ్చిన ఆ యువకుడిని ఒక తన్ను తన్నాడు. యువకుడు దూరంగా ఎగిరిపడ్డాడు. అంతే, అదే అదునుగా భావించి ఆ యువకుడు లేచి పరుగులంకించుకున్నాడు. గ్రామ పెద్ద మనుషులు యువకుడు వెంట పడ్డారు. ఆ యువకుడు పరిగెత్తి పరిగెత్తి ఒక అడవిలోకి ప్రవేశించాడు.
రే మల్లన, వాడు ఎంత దూరం పోలేడురా, ఇక్కడే ఎక్కడో దాక్కుని ఉంటాడు. గాని ప్రతి చెట్టు పుట్ట జాగ్రత్తగా వెతుకురా. ఎలాగైనా దొంగను పట్టుకోవాలి, లేకపోతే అయ్యగారు ఊరుకోడు.
గుబురు చెట్ల మధ్య దాక్కున్న ఆ యువకుడికి వెనక నుంచి బలంగా అడుగుల చప్పుడు వినిపించింది. అటువైపు చూశాడు. అక్కడ దూరంగా ఒక చిన్న కుటీరం కనిపించింది. కుటీరం నుంచి దీపం కాంతి వెలుగు కనిపిస్తుంది. అప్పటి వరకు పరిగెత్తి అలసిపోయి ఉండటం వలన తన శక్తినంతా కూడగట్టుకుని లేచి కుటీరం వైపు నడవబోయాడు. కాలికి రాయి తగిలి కింద పడిపోయాడు. తలకు బండరాయి గుద్దుకుని స్పృహ కోల్పోయాడు. గ్రామ పెద్ద మనుషులు యువకుడి కోసం తిరిగి తిరిగి ఎక్కడా కనిపించపోయేసరికి తిరిగి వెళ్లిపోయారు.
నాయనా, ఎవరు నువ్వు? ఎందుకు నా కుటీర సమీపంలో తలకు దెబ్బలతో పడిపోయావు? సమయానికి నా శిష్యులు నిన్ను చూడకపోతే ప్రాణాలు కోల్పోయేవాడివి. చెప్పు నాయనా, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? అసలేం జరిగింది?
ఆ యువకుడు తన గతమంతా స్వామీజీకి వివరించాడు. తనది ఇక్కడకు చాలా దూరంలో ఉన్న పల్లెటూరని, తన తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారని, కూలి పని చేసుకుంటూ జీవిస్తున్నానని, ఎన్నాళ్ళు కూలి పని చేసినా గొప్పవాణ్ణి కాలేకపోతానని, ఏదో రకంగా దొంగతనాలు చేసి బాగా డబ్బు సంపాదించడం కోసం దొంగతనాలు చేస్తున్నానని, ఈరోజు గ్రామ పెద్ద మనుషులు తరిమారని, కాలికి రాయి తగిలి కింద పడ్డానని, తరువాత ఏమి జరిగిందో తనకు తెలియదని చెప్పాడు.
పిచ్చివాడా, నువ్వెంత మాయకుడువు? బాగా డబ్బు సంపాదించడం కోసం దొంగతనాలు చేస్తున్నావా? అలా ఎంతకాలం చేద్దామనుకున్నావు? ఇప్పటికి ఎంత డబ్బు సంపాదించావు? ఎంత మనశ్శాంతిని పోగు చేశావు? పిచ్చివాడ, జానడి పొట్ట నింపుకోవడానికి మనిషి అడ్డదారులు తొక్కి చివరకు అన్నం పెట్టే దిక్కు లేక, నీళ్లిచ్చే వాళ్లు లేక కుళ్ళి కృశించిపోయి అశాంతితో అలమటిస్తున్నాడు. తప్పు నాయన, నీ స్వార్థం కోసం ఒకరు కష్టపడి సంపాదించిన దాన్ని దొంగతనం చేసి నీ సొంతం చేసుకోవడం చాలా తప్పు నాయన. సరే నాయన, గాయం మానేంత వరకు ఇక్కడే ఉండు. మలినమైన నీ మనసు శరీరం కొంతైనా బాగుపడతాయి.
ఒకరోజు స్వామీజీకి ఆహారం కోసం పండ్లను కోసుకొద్దామని కుటీర సమీపంలోని స్వామీజీ పెంచుతున్న పండ్ల తోటకు వెళ్లాడు. ఒక చెట్టుకి పండ్లను తెంపుతుండగా అక్కడ చెట్టు కొమ్మ మీద ఉన్న ఒక ఊసరవెల్లి తనను గమనించి తన శరీర రంగుని మార్చుకోసాగింది. ఉన్నట్టుండి పసుపు పచ్చగా ఉన్న ఆ ఊసరవెల్లి ఆకుపచ్చగా మారి చెట్ల ఆకులలో కలిసిపోయింది. ఆ విచిత్రాన్ని చూసి గంభీరుడికి చాలా వింతగా అనిపించింది. పండ్లను కోసుకుని కుటీరానికి వచ్చి తాను చూసిన విచిత్రం చూసి స్వామీజీ వివరించాడు.
నాయనా గంభీర, నువ్వు చూసిందంతా భగవంతుడి లీల నాయనా.
దేవుడు ఈ సరాచర జగత్తును సృష్టించి వాటికి ప్రమాదం సంభవించినప్పుడు అందులో నుండి బయటపడే సామర్థ్యాన్ని కూడా వాటికి ఇచ్చాడు. కానీ మనిషి మాత్రం జీవిత సత్యాన్ని గమనించక అహంకారంతో సాటివారిని హింసించి దోచుకొని ఎంతో డబ్బు ఆస్తులు కూడబెట్టి సుఖాలకు అలవాటు పడి అనారోగ్యం కొని తెచ్చుకొని తాను సంపాదించింది కూడా అనుభవించలేక గంజి గటక తాగుతున్నాడు నాయన. తను సాలించే ముందు అప్పుడు తాను చేసిన తప్పులు తెలుసుకొని బాధపడుతున్నాడు. ఎంత విచిత్రం!
స్వామీజీ చెప్పిన మాటలకు ఆ యువకుడికి కొంత జ్ఞానోదయం కలిగింది. అలాగే తన కోసం గ్రామ పెద్ద మనుషులు వెతుకుతున్నారు కాబట్టి కొంతకాలం అక్కడే ఉండటం శ్రేయస్కరమని భావించి స్వామీజీకి సేవలు చేసుకుంటూ అక్కడే ఉండిపోయాడు. కొన్ని రోజులు గడిచాయి. స్వామీజీ ఉపదేశం వలన ఆయన జీవన విధానాన్ని దగ్గరుండి పరిశీలించడం వలన ఆ యువకుడు మారిపోయాడు. స్వామీజీకి నిజంగానే శిష్యుడై ధ్యాన పద్ధతులు నేర్చుకున్నాడు.
నాయన గంభీర, చూశావా, మనిషిలో మార్పు అనివార్యం నాయన. ఎక్కడో నిరుపేద కుటుంబంలో పుట్టిన నువ్వు చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకొని కూలివాడిగా మారావు. తర్వాత బుద్ధి చాపల్యంతో సులభంగా డబ్బు సంపాదించడం కోసం దొంగగా మారావు. ఇప్పుడు నా ఆశ్రమంలోకొచ్చి నీ జన్మ అంతరార్థం తెలుసుకొని నా అంత వాడివయ్యావు. మార్పు అనివార్యం నాయన. నువ్వు పూర్తిగా మారిపోయి నా శిష్యుడు అయి ఎన్నో సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషం కలుగుతుంది. నా తరువాత ఈ నా కుటీరాన్ని ఎవరు చూసుకుంటారో అన్న దిగులు పోయింది. నా తర్వాత నువ్వే ఈ కుటీరాన్ని చూసుకుంటూ ప్రజలకు మంచిని బోధిస్తూ మంచి పేరు తెచ్చుకో నాయన. నీ జీవితాన్ని సార్థకం చేసుకో నాయన.
కొన్నాళ్లకు స్వామీజీ కాలధర్మం చెందాడు. అప్పటికే గంభీరుడికి గంభీర స్వామీజీగా గొప్ప పేరు వచ్చింది. చుట్టుపక్కల గ్రామం నుండి ప్రజలు వచ్చి ఆయన్ను దర్శించుకుని సమస్యలు చెప్పుకుని పరిష్కారం పొందేవారు. ఒకరోజు సీతంపేట గ్రామం నుండి కొంతమంది భక్తులు వచ్చి తమ ఊరిలో ఒకరోజు ప్రజలకు జ్ఞానబోధ చెయ్యమని, అందుకు కావలసిన ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. వారి కోరిక ప్రకారం గంభీరుడు వారి ఊరు వచ్చి ఒక చెట్టు కింద ప్రజలకు మంచి గురించి, జీవితంలో జరిగే అద్భుతాల గురించి ప్రసంగించాడు. ఆయన ప్రసంగం విన్న ఒక వృద్ధుడు ప్రజలందరూ వెళ్లిపోయాక గంభీరుడి వద్దకు వచ్చి నమస్కరించాడు. ఆ వృద్ధుడు ఒకప్పుడు గ్రామ పెద్దని గుర్తించాడు. కాని ఆ వృద్ధుడు మాత్రం సన్యాసి రూపంలో ఉన్న గంభీరుడిని గుర్తుపట్టలేకపోయాడు.
మహాత్మా, ఒకప్పుడు నేను ఈ ఊరికి గ్రామ పెద్దను. ప్రజలందరి పట్ల చాలా కఠినంగా వ్యవహరించాను. క్రూరమైన జీవితం గడిపాను. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చాక నేను చేసిన తప్పులు తెలుసుకొని అన్నీ గుర్తుకొచ్చి బాధపడుతున్నాను మహాత్మా. మహాత్మా, నేను భగవంతుడి దరిదాపులకు రాగలిగితే అదే మహా అద్భుతం. నా జీవితంలో దేవుడి దయకు పాత్రమయ్యే అద్భుతం జరుగుతుందంటారా? అది సాధ్యమయ్యేదేనా? నాకు పరమావధి చెప్పి నన్ను మనిషిని చేయండి స్వామి. తప్పక జరుగుతుంది మిత్రమా. మార్పు అనివార్యం. గొంగళి పురుగు సీతాకొక చిలుకగా మారినట్టు మనిషి జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి. నేను ఒకప్పుడు దొంగ ఉన్న సమయంలో మీకు దోషిగా చిక్కి మీ పాదాల మీద పడ్డాను. ఈరోజు నువ్వు నా పాదాలను తాకి ప్రాధేయపడుతున్నావు. ఇదే ఒక మార్పు కదా? ఇదే ఒక అద్భుతం కాదా? ఒక దొంగ దేవుడు కరుణకు పాత్రమైనప్పుడు ఆ దొంగను కాలితో తన్నిన వ్యక్తి దేవుడి కరుణకు పాత్రం కాకపోతాడా? తప్పక నువ్వు కూడా దేవుడి కరుణకు పాత్రుడివే.
అలా చిరుమందహాసంతో గంభీరుడు చెప్పేసరికి ఆ వృద్ధుడికి ఏమీ అంతుబట్టక అలాగే చూస్తూ ఉండిపోయాడు. కొంతసేపటికి స్వామీజీగా మారినది ఒకప్పుడు తాను కాలితో తన్నిన దొంగను గుర్తించి గంభీరుడికి కాళ్ళ మీద పడిపోయాడు. మార్పు అనివార్యమని, ఎవరైనా దేవుడి కరుణకు పాత్రులేనని గ్రహించాడు. తరువాత ఆ వృద్ధుడు గంభీరుడితో పాటు ఆశ్రమానికి వెళ్లి మంచి ఆలోచన చేస్తూ గంభీరుడు ప్రజలకు చెప్పే బోధనలు వింటూ ప్రశాంతంగా జీవించసాగాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.